కేవీ 30 మీ యాక్షన్ రికార్డింగ్ ఇన్కల ఫస్ట్ మూమెంట్ కూడా లైవ్ వాడు ఇంక అనుకు నేను ఫస్ట్ లాగా పక్కనే ఉంది చిటకడే చిటకడే ठीकु <laughs> आहे <laughs> <laughs> తల్లిదండ్రులతో నిద్రపోతుండగా ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి రైస్ మిల్లో పనిచేస్తున్నటువంటి బీహార్కు చెందినటువంటి దుర్మార్గుడు మరి మధ్యప్రదేశ్ చెందినటువంటి దుర్మార్గుడు తల్లిదండ్రుల పక్కన పడుకుంటున్నటువంటి పాపను అర్ధరాత్రి ఎందుకెళ్ళి అత్యంత ఘోరంగా అత్యాచారం చేసి చంపేయడం జరిగింది ఈ ఘటన పట్ల సీఎం గారు మేము శ్రీధర్ బాబు గారు పెద్దలు అదేవిధంగా మా సహచార ఎమ్మెల్యేలు మా సోదరు ఎంపీ అందరం కూడా దిగ్వాతిని వ్యక్తం చేస్తూ ఈరోజు ఈ స్పాట్ ఇక్కడికి ఈ ప్రదేశానికి రావడం జరిగింది వారి కుటుంబానికి మన ప్రభుత్వం అండదండగా ఉంటుంది అదేవిధంగా రాష్ట్రంలో కూడా పోలీసు అధికారులు ఇంకా మెరుగైనటువంటి పనితనాన్ని పెంచుకొని గస్తీలు అదే విధంగా గస్తీ పెంచుకోవడం ఇట్లాంటి డ్రగ్స్ అడిక్ట్ అయినటువంటి వాళ్ళు గంజాయిలో ఉన్నవాళ్ళు మత్తులో ఉన్నటువంటి వాళ్ళు పని లేకుండా మత్తులో ము తేలుతున్నటువంటి వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో అలాంటి వాళ్ళను కూడా వెతికి పట్టి మరి కౌన్సిలింగ్ చేయడము లేదా నేర ప్రవృత్తి ఉంటే వెంటనే వారిని శిక్షించడము ఇలాంటివి జరగకుండా ముందస్తుగానే మరి ప్రికాషన్స్ కూడా తీసుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది తప్పకుండా ఇంకా ముందు ముందు కూడా పోలీస్ వ్యవస్థ యొక్క కార్యక్రమాలను పటిష్టం చేస్తామని తెలియజేస్తూ ఆ కుటుంబానికి అండగా ఉంటాం మరొకటి ఇట్లాంటి జరగకుండా కూడా మరి వ్యవస్థను పటిష్టం చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తాం ఆరు సంవత్సరాల బాలికను అతి క్రూరంగా మరి చంపిన నింది నిందితుడు బీహార్కు సంబంధించిన వ్యక్తి ఈ సంఘటన జరిగిన వెంటనే పోలీసు అప్రమత్తమై ఎప్పుడైతే బాలిక అదృశ్యమైందని వారి దృష్టికి వచ్చిందో పోలీస్ యంత్రాంగం అంతా కూడా నిమిషాల్లో సంఘటనా స్థలానికి వచ్చి ఆ దంపతులు ఉంటున్న పడుకున్న ప్రాంతానికి వచ్చి వెన్ను వెంటనే మరి తనిఖీలు చేయడం ఇక్కడ ఉన్న వారిని అందరినీ కూడా సంప్రదించడం గంట వ్యవధిలోనే మరి సంఘటన జరిగింది ఆ గంట సమయంలో కూడా పోలీస్ అంతా కూడా అందరితో విచారిస్తూ మరి నిందితు గాలింపు చర్యలు ప్లస్ ఆ బాలిక ఆచూకు గురించి చూస్తా ఉన్న తరుణంలో మరి నిందితుడు కూడా దొరకడం ఆ చిన్నారి చనిపోవడం అనేది అత్యంత బాధాకరం ఆ నిందితుడు చేసిన చర్య దీననీయము మానవ ప్రపంచం క్షమించడాన్ని నేరం చేసింది పూర్తిస్థాయి సంఘటన వివరాలు తెలుసుకోవడానికి నేను మా సహచార మంత్రి గారు సోదరి మరి కీతక్క గారు మరి స్థానిక శాసనసభ్యులు విజయరామారావు గారు మా ఇలాక ఎమ్మెల్యే రాజ్ఠాకర్ గారు మా ఎంపీ గారు ఈరోజు ఇక్కడికి వచ్చాం అని ఆ చిన్నారి తల్లిదండ్రులను కూడా కలుసుకోవటం జరుగుతుంది సంఘటన వివరాలను కూడా పూర్తి స్థాయిలో వారి దగ్గర నుంచి తెలుసుకుంటాం ఎక్కడ కూడా ఆలస్యం కాకుండా పోలీసులు ప్రయత్నం చేసినప్పటికీ ఆ కిరాతకు ఘోరమైన పని చేసి ఉంచడం అనేది మరి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వెను వెంటనే దీనిపైన చర్య తీసుకోవాలని దాని తదుపరి కూడా ఫాస్ట్ ట్రాక్ బోర్డ్ ద్వారా శిక్ష పడే విధంగా ఉన్న ఆధారాలతో కట్టపరంగా ఆ నిందితుడిపై చర్యలు తీసుకునే కార్యక్రమం సదుపం చేపడుతుందని స్పష్టంగా ముందున్న ఈ క్రమేణా ఎక్కడ ఏ విధంగా జరిగింది సంఘటనకు సంబంధించిన పోలీస్ యంత్రాంగం వెనువెంటనే రావటం బాలిక ఆచూకి తీసుకునే ప్రయత్న భాగం తెలుసుకునే ప్రయత్నంలోనే మరి సంఘటన విషయానికి వస్తే ఆ నిందితుడు ప్పటికే బాలికలు హత్య చేయడం ఒక గంట వ్యవధిలోనే అన్నీ జరిగిపోవడం మేము ప్రభుత్వం చాలా సీరియస్ తీసుకుంటాం ఖచ్చితంగా నిందితుడై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరిగింది